తమిళ స్టార్ హీరో ఇళయ thalapathy vijay పార్టీకి మంచి ఊపొస్తోంది. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తోంది. అదే Tamilaga Vettri Kazhagam పార్టీలో జాయిన్ అయిన స్లోలిన్ తల్లి వనిత అంటూ తెగ ప్రచారం చేస్తున్నారు. ఇక vijay fans కూడా ఈ వార్తను హైలైట్ చేస్తున్నారు. అయితే ఎవరి వనిత అంటే మాత్రం కాస్త వెనక్కి అంటే 2018 వరకు వెళ్ళాలి. 2018లో thoothukudi ప్రాంతంలో స్టర్లైట్ కాపర్ కంపెనీని మూసివేయాలని స్థానికులు ఆందోళన చేపట్టారు. ఈ కంపెనీ వెదజల్లే విషాల కారణంగా గాలి, నీరు కాలుష్యమే చాలా మంది చనిపోయారు. పంటలు కూడా పండడం లేదు. ప్రజలు ఎంత ఆందోళన చేసినా నాటి సర్కారు పట్టించుకోలేదు. దీంతో చుట్టుపక్కల గ్రామస్తులు ఆందోళనను తీవ్రతరం చేశారు. ఇటు ప్రతిపక్షాలు కూడా నాడు ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించాయి. కంపెనీని మూసేయాలని కోరినా కూడా వినలేదు. దీంతో 100వ రోజున ప్రజలు వేలాదిగా తరలివచ్చారు. తూత్తుకుడి కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు. అయితే ఆ ఆందోళన ఉద్రిక్తంగా మారింది. ఎందుకంటే వేలాది మంది పోలీసులను పెట్టి లాఠీచార్జ్ చేయించారు నాయకులు. దీంతో పరిస్థితి విషమించడంతో పోలీసు ఉన్నతాధికారులు రాక్షసుల్లా మారి ఏకంగా ఆందోళనకారుల మీదకు కాల్పులు జరిపారు. మే 22, 2018న దారుణంగా పోలీసులు రాక్షసుల అవతారం ఎత్తి అమాయకులను కాల్చి చంపేశారు. మన దేశంలో కంపెనీ వలన ప్రాణాలు పోతున్నాయి, పిల్లలు రోగాలు పాలవుతున్నారని పోరాడితే చంపుతారని మరోసారి రుజువైంది. ఈ దారుణ ఘటనలో మొత్తం 13 మంది చనిపోయారు. మరికొంతమంది పోలీస్ కాల్పుల్లో గాయపడ్డారు. దీంతో ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత రావడంతో హుటాహుటిన కంపెనీని మూసేస్తున్నట్లు ప్రకటించారు. ఇదే నిర్ణయాన్ని ముందే తీసుకుంటే అమాయకుల ప్రాణాలు పోయేవి కావు. నాటి నుంచి నేటి వరకు ఈ కంపెనీ మూసేసే ఉంది. అయితే పోలీస్ కాల్పులపై జస్టిస్ అరుణ జగదీశన్ అధ్యక్షతన ఓ కమిషన్ ఏర్పాటు చేసింది నాటి ప్రభుత్వం. దీనిపై జస్టిస్ అరుణ తమ రిపోర్ట్ కాపీని కూడా ప్రభుత్వానికి అందించారు. ఇది ఖచ్చితంగా పోలీసుల వైఫల్యమే. సరిగ్గా ఆర్గనైజ్ చేసుకోలేకపోయారు. అవసరానికి మించి పోలీస్ ఫోర్స్ను ఉపయోగించారు. తమ పరిధికి మించి వ్యవహరించి అమాయకులను చంపేశారు. ఇందుకు 17 మంది పోలీసులు బాధ్యులంటూ వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నివేదిక ఇచ్చారు జస్టిస్ అరుణ. అలాగే ఈ క్రిమినల్ చర్యలను నాటి తూత్తుకుడి కలెక్టర్ అలాగే రెవెన్యూ అధికారులపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని తేల్చారు. అయితే నేటికి కూడా ఎలాంటి చర్యలు లేవు. బాధితులకు న్యాయం కూడా జరగలేదు. డిఎంకే సర్కారు నాడు బాధితుల వైపు మాట్లాడింది. అధికారంలోకి రాగానే అందరి మాదిరిగానే వ్యవహరించింది. బాధితులు ఎన్నోసార్లు ముఖ్యమంత్రికి వినతులు కూడా సమర్పించారు. కానీ ప్రతిపక్షాలు, మీడియా నుంచి వ్యతిరేకత రావడంతో తూతు మంత్రపు చర్యలు తీసుకున్నారు. కేవలం నలుగురి కింది స్థాయి పోలీసులను సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారు. కానీ ఆ బాధితులకు మాత్రం నేటికి కూడా న్యాయం జరగలేదు. చంపడానికి వీరికి అధికారం ఎవరిచ్చారని ప్రజలు నేటికి నిలదీస్తున్నా కూడా వినేవాడే లేడు. సరిగ్గా నాటి ప్రభుత్వం 13 మందిని కాల్చి చంపిన తర్వాత తమిళనాడు అట్టుడికిపోయింది. అయితే స్టార్ హీరో విజయ్ అంత తీవ్రమైన పరిస్థితుల్లో కూడా మీ వెంట నేనున్నానంటూ అర్ధరాత్రి ఆయన తన కారులో బయలుదేరారు. అంతేకాదు, తూత్తుకుడి ఫ్యాన్స్ క్లబ్ మెంబర్స్ ని 4 బైకులు అరేంజ్ చేయమని చెప్పారు. సరిగ్గా రాత్రి 11:30కు మొహానికి మాస్క్ వేసుకుని టోపీ పెట్టుకుని ఆయన కారులో thoothukudi వెళ్లారు. అక్కడ ఫ్యాన్స్ కి తెలిస్తే వేలాదిగా వస్తారని ఎవరికీ చెప్పలేదు. అందుకే రాత్రిపూట వెళ్లారు. అర్ధరాత్రి 1 గంట సమయంలో ఓ ఇంటి తలుపు తట్టారు. కన్నీళ్లతో ఏడుస్తున్న ఓ మహిళ తలుపు తీసింది. ఇంత రాత్రి వేళ ఎవరు మీరని అడిగారు ఆమె. అప్పుడే హీరో విజయ్ తన మొహానికి ఉన్న మాస్క్ని తీసి జేబులో పెట్టుకున్నారు. నేనమ్మా విజయ్ని, ఇంత అర్ధరాత్రి తలుపు కొట్టినందుకు నన్ను క్షమించండి. మీరు ఏడుస్తూ బాధలో ఉన్నారని నాకు తెలుసు, కానీ నాకు మరో సమయం లేదు. మిమ్మల్ని చూద్దామని వచ్చానని చెప్పారు. ఆ మహిళ ఎవరో కాదు, తన 17 ఏళ్ల కూతుర్ని పోగొట్టుకున్న స్నోలిన్ తల్లి వనిత. తూత్తుకుడిలోని స్టెర్లైట్ కాపర్ కంపెనీని మూసేయాలని ముందుండి పోరాటం చేసింది స్నోలిన్. ఎందుకంటే తాము తాగే నీళ్లు విషం, పంటల విషం, చివరకు కూరగాయలు కూడా ఆ కంపెనీ వెదజల్లే విషాల వల్ల భూగర్భ జలాలు విషపూరితమైపోయాయి. స్వచ్ఛమైన గాలి కూడా తమకు లేదంటూ తండ్రి, సోదరులు, గ్రామస్తులతో కలిసి ముందుండి పోరాడింది. స్నోలిన్ చాలా ధైర్యవంతురాలు. అందుకే ముందుండి కలెక్టరేట్ను ముట్టడించేందుకు వెళ్ళింది. పోలీసుల వలయాన్ని ఛేదిస్తూ ముందుకు సాగింది. అయితే అప్పుడే పోలీస్ వేషంలో ఉన్న ఓ రాక్షసుడి తుపాకీ నుంచి వచ్చిన బుల్లెట్ స్నోలిన్ గుండెలను చీల్చింది. అంతే, అక్కడికక్కడే చనిపోయింది స్నోలిన్. మా బతుకు మేం బతుకుతాం, కాస్త పీల్చే గాలి, తాగే నీరు శుభ్రంగా ఇవ్వమని పోరాడినందుకు స్నోలిన్ ప్రాణాలు కోల్పోయింది. ఆ విషయం తెలియగానే మొట్టమొదట విజయ్ గల్లీల మీదుగా బైక్ మీద వెళుతూ స్నోలిన్ ఇంటికి చేరుకున్నారు. హీరో విజయ్ని చూసి కన్నీటి పర్యంతమయ్యారు స్నోలిన్ తల్లిదండ్రులు. ఈ సమయంలో నేను రాకూడదని ఆ రాత్రే స్నోలిన్ ఫోటోకు నివాళులర్పించారు. వారి ఇంట్లోనే కింద కూర్చొని వారి మాటలు విని ధైర్యం చెప్పారు. రాత్రికి రాత్రే ₹1,00,000 చెక్కును వారికి అందించారు. ఇది పెద్ద మొత్తం కాదని నాకు తెలుసు, మీకు ధైర్యం చెప్పేందుకు వచ్చాను, ఈ చిన్న సాయం తీసుకోవాలని వారి చేతుల్లో పెట్టి హత్తుకొని ధైర్యం చెప్పారు ఆయన. అలా రాత్రి మొత్తం 10 మంది బాధితుల ఇళ్లలోకి వెళ్లారు విజయ్. మాస్క్ ధరించి తన అభిమాని బైక్ పై గల్లీలు తిరుగుతూ ప్రతి ఇంటిని కలిశారు. ఇక తెల్లవారుజామున కూడా మాస్క్ ధరించి ఓ ఇంట్లోకి వెళ్లారు. అప్పటికే ఉదయం 6:30 అవుతోంది. ఇంట్లోకి వెళ్లే వరకు తమ అభిమాన హీరో మా మధ్య ఉన్నాడని చాలా మంది గుర్తించలేకపోయారు. అప్పటికే హీరో విజయ్ వచ్చాడనే వార్త దావాణంలా వ్యాపించేసింది. జనం బయటకు రావడం మొదలుపెట్టారు. దీంతో తెల్లవారుజామున మరో ముగ్గురు బాధితులను కలిసి వారిని ఓదార్చేసి వేగంగా ఎయిర్పోర్ట్కి వెళ్లిపోయారు విజయ్. ఇక హీరో విజయ్ రాత్రికి రాత్రి వచ్చి ఓదార్చి వెళ్లారన్న వీడియో వైరల్ గా మారింది. పేదలు బాధితుల పట్ల విజయ్కు మొదటి నుంచి మక్కువ ఉందనే మంచి పేరొచ్చింది. ఇదే సమయంలో ఇతర హీరోలకు సెగ తగిలింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించేందుకు వెళ్లిన సూపర్ స్టార్ రజనీకాంత్ ను బాధితులు నిలదీశారు. ప్రాణాలు కాపాడాలని, కంపెనీ మూసివేయాలని పోరాడుతుంటే ఒక్క హీరో కూడా మాట్లాడలేదు. ఒక సెలబ్రిటీ కూడా ప్రభుత్వాన్ని నిలదీయలేదు. ప్రాణాలు పోయాక చావు బ్రతుకుల్లో ఉన్న వారిని ఓదార్చేందుకు వచ్చారా అంటూ రజనీని నిలదీశారు. మరో బాధితుడైతే ఎవరు నువ్వని రజనీని అడగడం ఆ రోజుల్లో సంచలనంగా మారింది. ప్రభుత్వం మీద వ్యతిరేకతతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెడ్డ పేరొచ్చింది. అయితే నాడు పార్టీ పెట్టలేదు విజయ్, పార్టీ పెడతానని ప్రకటించలేదు కూడా. కానీ బాధితులకు తన వంతు సాయం చేసి ఓదార్చడనే మంచి పేరు నేటికి ఉంది. అందుకే తన బిడ్డ ప్రాణాలు కోల్పోయిందని తెలిసిన తర్వాత బంధువుల కంటే ముందుగా నా హీరో విజయ్ వచ్చాడు, నా బిడ్డకు నివాళి అర్పించి మాకు ధైర్యం చెప్పాడు, అందుకే నేను మా దేవుడి పార్టీలో చేరుతున్నానంటూ పోలీస్ కాల్పులో చనిపోయిన స్నోలిన్ తల్లి వనిత తెలిపారు. ఆమె స్థానిక నాయకుల సమక్షంలో పార్టీలో చేరారు. వనిత చేరికతో టీవీకే పార్టీకి ఊపొచ్చింది. ప్రజలకు సేవ చేస్తే గుర్తు పెట్టుకుంటారు, ఆ తర్వాత గుండెల్లో పెట్టుకుంటారనే విషయం రూఢి అయిందని తేలిపోయిందంటూ టీవీకే సోషల్ మీడియా ఈ వార్తను హైలైట్ చేసింది. సోషల్ మీడియాలో vijay fans నాటి తూత్తుకుడి ఘటనను మళ్లీ తవ్వితీసి మా హీరో జనంలో నుంచి వచ్చిన నాయకుడంటూ దుమ్ము దులిపేస్తున్నారు. దీంతో విజయ్ క్రేజ్ మెల్లిగా పెరుగుతోంది. మేము కూడా విజయ్ వెంటనంటూ తూత్తుకుడిలోని బాధిత కుటుంబాలు జైకొడుతున్నాయి. అంతేకాదు, నాడు ప్రతిపక్ష నేతగా ఉన్న స్టాలిన్ మాకు న్యాయం చేస్తామని చెప్పారు. సీఎం అయితే బాధితులకు న్యాయం చేస్తాం, కాల్పులు జరిపిన వారిని శిక్షిస్తామని చెప్పారు. అందుకే మేము ఓట్లు వేసి డిఎంకేని గెలిపించాం. కానీ నేటికి ఆయన న్యాయం కాదు కదా, సాయం కూడా చేయలేదు. మేము కష్టాల్లో ఉంటే నాయకుడు కాకపోయినా విజయ్ వచ్చి మాకు ధైర్యం చెప్పి సాయం అందించారంటూ కన్నీటితో మీడియాతో మాట్లాడిన తీరుతో డిఎంకే షాకు గురైంది. వనిత మాటలు తమిళనాడు మొత్తం ప్రభావం చూపుతున్నాయి. మా బిడ్డ విజయ్ రాత్రి తలుపు కొట్టి క్షమించమ్మా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు అన్నారు. గేటు బయట నిలబడి ఇంట్లోకి రావచ్చా అమ్మా అంటూ బ్రతిమలాడి మా అనుమతి తీసుకుని వచ్చారు. ఓ గొప్ప నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఎంతకంటే ఏం కావాలి? మేమంతా విజయ్ వెంటే ఉంటామంటూ ఆమె మాట్లాడిన మాటలతో తమిళనాడులో పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. విజయ్ వైపు జనం మల్లుతున్నారు. విజయ్ పలుకుబడి పెరుగుతూ ఉండడంతో నాడు హీరోలా సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయించుకున్న తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై రాజీనామా చేయాలంటూ ఆ పార్టీలో గొడవ మొదలైంది. మొత్తానికి ఇటు అన్నా డిఎంకే, అటు బీజేపీ ఓటు బ్యాంకు, అలాగే ఇటు డిఎంకే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా మొత్తం విజయ్కే వస్తోంది. ఆయన ఖచ్చితంగా సీఎం అవుతాడంటూ అప్పుడే ఊపు మొదలైంది. ఒకసారి ఓటు వేసిన పార్టీకి రెండవసారి వేయడం తమిళ ఓటర్లకు తెలియదు. కేవలం దివంగత నేత జయలలితకు మాత్రమే హిస్టరీని ఛేదించి రెండవసారి గెలిపించారు. కానీ నేడు అమ్మ రేంజ్ నాయకులు లేరు, నాయకుడు కూడా లేడు. ఇటు కరుణానిధిని మరపించే నేతగా ఇంకా స్టాలిన్ పేరు తెచ్చుకోలేదు. దీంతో ఖచ్చితంగా 2026లో స్టార్ హీరో విజయ్ సీఎం కావడం పక్కా అనే టాక్ వినిపిస్తోంది. మరి తమిళనాడు ప్రజల ఊపు ఏంటనేది మరికొద్ది రోజుల్లోనే తెలిపోంది. ఎందుకంటే తమిళ ప్రజలు దాచుకోరు, తొందరగానే బయటపడతారు. మరి విజయ్ సీఎం అవుతాడా? మరో 6 నెలల్లో క్లియర్ పిక్చర్ రానుంది. అయితే డిఎంకే మీద మొదట్లో ఉన్న మంచి పేరైతే ఇప్పుడు లేదు. స్టాలిన్ మీద అతి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అవి రీచ్ కాలేదని తేలిపోయింది. అది నిజం. దాన్ని విజయ్ క్యాష్ చేసుకుంటాడా లేదా అనేది ఇప్పుడు ఆయన స్టామినాకు పరీక్ష. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.